Hi everyone, welcome back to my channel. ఇవాళ మన రెసిపీ వచ్చేసి chicken liver fry అనమాట. ఈ chicken liver fry ఈ ప్రాసెస్లో చేస్తే మా పెద్దమ్మాయికి చాలా ఇష్టం. ఎక్కువ మసాలాలు లేకుండా చాలా సింపుల్గా ఈజీ ప్రాసెస్లో 10 to 15 మినిట్స్లో రెడీ అయిపోతుందన్నమాట. సో దీనికోసం నేను వచ్చేసి 300 గ్రామ్స్ వరకు చికెన్ లివర్ తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడిగి పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసేసుకోవాలన్నమాట. ఆనియన్ కాస్త ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది. సో ఈ ఆనియన్ కొద్దిగా వేగనిచ్చి పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి ఎక్కువ వేస్తాను, మిర్చి పౌడర్ తక్కువ వేస్తాను అనమాట. మా పాపకి ఇష్టం అలా. ఈ పచ్చిమిర్చి ఫ్లేవరు లివర్లో బాగుంటుంది. ఇది కాస్త వేగనివ్వాలి. ఇది కాస్త వేగనిచ్చి దీంట్లోనే కొద్దిగా కరివేపాకు వేసాను, ఫ్లేవర్ కోసం మంచిగా ఉంటుందని చెప్పి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. వేసేసి ఇది మొత్తాన్ని కలిపి పచ్చివాసన పోయే వరకు కాస్త వేగనివ్వాలి. ఇది వేగిపోయింది. సో ఇప్పుడు ఇందులోనే మనము ముందుగా శుభ్రం చేసి పెట్టిన ఈ చికెన్ లివర్ ఉంది కదా, దాన్ని వేసేసేయాలన్నమాట. మసాలా పేస్ట్ వేసి కూడా చేసుకోవచ్చు, అయితే అది కర్రీ లాగా వస్తుంది, బాగుంటుంది అది కూడా. అయితే ఇట్లా చేసుకుంటే చాలా సింపుల్గా బాగుంటుందన్నమాట. ఇందులోనే కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద పెట్టి ఒక 5 మినిట్స్ బాగా ఫ్రై చేసేసారంటే ఇందులో ఉన్న వాటర్ ఏదన్నా ఉంటే రిలీజ్ అయ్యి అంతా ఆవిరైపోయి ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసేసుకోవాలి. 10 to 15 మినిట్సే పడుతుంది, అంతకు మించి పట్టదనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పైగా లివర్లో మసాలా పేస్ట్లన్నీ వేస్ట్ చేస్తే ఆ స్మెల్ తేడా కొడుతుంది అనమాట. కాబట్టి ఇట్లా ఎటువంటి మసాలాలు లేకుండా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకుంటే, ఇంకా కావాలంటే పెప్పర్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. అది ఇంకొక వీడియోలో చేసి చూపిస్తాను, పెప్పర్ ఫ్రై ఎలా చేసుకోవాలనేది. చాలా బాగుంటుంది. ఎక్కువ మసాలాలు లివర్ కర్రీని కానీ లేదంటే ఫ్రైని కానీ చెడగొడతాయి అన్నమాట. ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. పచ్చిమిర్చి ఎక్కువ వేసేసుకొని కారం పొడి కొంచెం తక్కువ వేస్తాను నేను, పిల్లలు తింటారని చెప్పేసి. ఆ పచ్చిమిర్చి తింటుంటే చాలా బాగుంటుంది. సో దీంట్లోనే కొద్దిగా కారం పొడి, కొద్దిగా ధనియా పౌడరు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసాను. వేసేసి ఈ మొత్తాన్ని ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి. ఈ మసాలాలంతా బాగా ముక్కలకు మొత్తం పట్టేలాగా ఇట్లా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ ఉన్నిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే అందులోనే కాస్త కొత్తిమీర వేసేసేయాలి.
ఇప్పుడు కొత్తిమీర వేసేసాం కదా, అంతే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని డిష్ అవుట్ చేసేసుకుంటే మనకి chicken liver fry అనేది రెడీ అయిపోతుందన్నమాట. ఎక్కువ మసాలా లేకుండా చాలా సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ లివర్ ఐటమ్ చేసేటప్పుడు మాత్రం పెప్పర్ ఫ్రై చేస్తా, లివర్ పెప్పర్ ఫ్రై చేస్తా, చాలా బాగుంటుంది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you, thanks for watching. Bye bye.